Welcome to Purna Farms Agriculture. Funds మీరు చూస్తున్న మంచి సైజులో ఉన్న సేద్యపు ఎద్దులు దిట్టంగా ఉన్నాయి. రైతు తిమ్మప్ప అయితే అమ్మకానికి పెట్టారు. ఫండ్స్ వీడియోలోకి వెళ్తే తెలంగాణ స్టేట్ నారాయణపేట జిల్లా మక్తల్ మండలం పంచలింగాల గ్రామం నుంచి ఫ్రెండ్స్, మరి రైతు తిమ్మప్పకు చెందిన ఈ యొక్క మంచి వ్యవసాయానికి అయితే ఫుల్ గ్యారెంటీ అంటున్నారు రైతు అయితే. అక్కడికి వెళ్ళి వాటి పనితనం కూడా చూసి నచ్చితే తీసుకోమంటున్నారు. ఎద్దుల బండి కట్టినా సరే సేద్యం, గుంటక పనులు అన్ని పనులు కట్టి చూసుకోవచ్చు అంటున్నారు. ఈ ధర వీటి ధర వచ్చేసి లక్ష నలభై వేలు, వన్ లాక్ ఫార్టీ థౌజండ్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది. రైతు పేరు తిమ్మప్ప, నెంబర్ వచ్చేసి six three zero double two five eight seven three four. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకా ఏమన్నా డౌట్ ఉంటే నేరుగా రైతుని సంప్రదించండి. ఫండ్స్ కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. ఫండ్స్ మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ ఉంది, nine double one zero three eight nine seven eight జీరోకి మొబైల్ అడ్డంగా పెట్టి వీడియోస్ తీసి పెట్టండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.